నెక్స్ట్ అండి, జనార్దన్ రావుతో దోస్తి మరోసారి దొరికేసిన జోగి. నాకేం సంబంధం లేదు అంటున్నా సరే సార్, ఒకళ్ళ వాళ్ళు ఒకళ్ళు కూర్చున్నట్టు మొత్తానికి ఫొటోస్ అన్నీ బయటకు వస్తున్నాయి సార్.
రాజుగారు మీరు మరీ చమత్కారం చేయబాకండి, గోదావరి జిల్లాల చమత్కారం. ఒళ్ళో ఏడ కూర్చున్నారండి, వాళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చున్నారు
యా
కదా.
యా
వాళ్ళిద్దరూ ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడెక్కడో పక్క పక్కన కూర్చున్నారు కదా.
యా
ఇప్పుడు ఆయన ఒళ్ళో ఈయన కూర్చున్నా, ఈయన ఒళ్ళో ఆయన కూర్చున్నా కానీ రెండో వాళ్ళకి కాళ్ళు నొప్పులు వస్తాయి, అంతే కదా. వాళ్ళు చిన్నపిల్లలు కాదు కదా. కానీ కాకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం కొంత ఎస్టాబ్లిష్ అయింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళిద్దరూ కూడా మేము ఒక వీధిలోనే ఉంటాము అనేటువంటిది గతంలో చెప్పున్నారు. కానీ వాళ్ళిద్దరు బంధం అనేటువంటిది అంటే ఆ ప్రాంతంలో ఎవరిని అడిగినా, వాళ్ళిద్దరికి తెలిసినటువంటి వాళ్ళని అడిగినా సుదీర్ఘకాలంగా వాళ్ళు లిక్కర్ వ్యాపారం చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పటికీ వీళ్ళ తమ్ముడు జోగి రమేష్ తమ్ముడు రాము జనార్దన్ రావు ఇప్పటికీ Hyderabad లో మూడు షాపుల్లో మూడు రెస్ట్ బార్ అండ్ రెస్టారెంట్లో పార్ట్నర్సు అన్న అభిప్రాయం అందరికీ తెలిసింది, అందరికీ ఉన్నటువంటి చర్చ అది.
ఉన్నాయి. ఓ
ఇక్కడ ఏంటంటే జోగి రమేష్ ఆయన నాకేదో మామూలుగా నా ఇంటికి రాలేదు, నా ఇంటికి వచ్చాడు లేదా రాలేదు పోయాడు అని ఇట్లా ఏదైతే చెప్తున్నాడో నాకేం సంబంధం లేదని కాదు, వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికీ అనేటువంటిది ఆ ఫోటోలో వాళ్ళిద్దరూ, ఆ వీడియోలో వాళ్ళిద్దరూ ఉన్నటువంటి దృశ్యాలు చూసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది, వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంది, వీళ్ళిద్దరూ కలిసి చాలా దగ్గరగా ప్రయాణం చేశారు అనేటువంటిది కనపడుతుంది. ఇక రెండోది ఏంటంటే ఇటీవల అంటే నిన్నగాక మొన్న మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు మన ఇంటర్వ్యూలో జోగి రమేష్ గారిని రెండు క్వశ్చన్లు అడిగారు.
వస్తుంది
ఒకటి, ఇరవై మూడో తారీఖు సాయంత్రం మీ ఇంట్లోకి జనార్దన్ రావు వచ్చాడా రాలేదా, ఏ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో మీ ఇంట్లో ఉన్నాడా లేదా, అది ఒకటి ప్రూవ్ చేయమని అడిగారు.
యా
నెంబర్ టూ, ఆయన అడిగినటువంటిది ఏంటంటే వసంత కృష్ణప్రసాద్ పైన, అట్లాగే లోకేష్ గారి పైన, కోటేశ్వరరావు పైన, మా ముగ్గురు పైన మీరు స్వయంగా వాట్సాప్ చాట్ తయారు చేయించారా లేదా, ఇది రెండో అంశం మీరు రెండింటికి క్లారిటీ ఇవ్వండి అని చెప్పని కూడా ఆయన అడిగి ఉన్నారు. బట్ ఇంతవరకు అయితే వాటికి ఇంకా క్లారిటీ ఇచ్చినట్లేదు. కాబట్టి ఈ లిక్కర్ కేసు విషయంలో ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కూడా తెలుగుదేశం పార్టీ లీడర్లు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు జోగి రమేష్ని ఇంకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పని వాళ్ళు అడిగినప్పుడు ఆయన చట్టం తన పని తాను చేసుకుపోతుంది, వాటికి సంబంధించిన విషయంలో చట్టాన్ని విషయంలో మనం జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అనేది కూడా చెప్పారని, అదే గనక అంటే ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేస్తున్నారు, ఆ ఎవిడెన్సెస్ దొరికితే చట్టం తన తన పని తాను చేసుకుపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో రాజుగారు.
Vamsi గారు, అంటే దీపావళి తర్వాత ఏమైనా పటాసులు పేల్చే అవకాశం ఉంటుందంటారా సిట్ జోగి రమేష్ విషయంలో?
అంటే పటాసులు పేలుస్తారా పటాసులు పేల్చరా అంటే ఒక్కటైతే వాస్తవం రాజుగారు, తప్పు చేసిన తర్వాత ఎవరైనా సరే ఖచ్చితంగా దొరుకుతారు, దొరికిన తర్వాత అరెస్ట్ తప్పదు.
యా
ఇందుట్లో ఎవరు దేనికి ఎవరికి అతీతులు కాదు, ఇది ఫ్యాక్టు. ఇందుట్లో జోగి రమేష్కి లిక్కర్ గతంలో వాళ్ళది లిక్కర్ వ్యాపారం, ఈ జనార్దన్ రావు లిక్కర్ వ్యాపారం, వీళ్ళిద్దరు కలిసి లిక్కర్ వ్యాపారం చేశారు. సరే, ఇప్పుడు ఏదైతే జనార్దన్ రావు చేసినటువంటి ఎలిగేషన్స్ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వ్యవహారాల నేపథ్యంలో దానిపైన ఎవిడెన్సెస్ ఎంక్వైరీ జరుగుతుంది. ఎవిడెన్సెస్ వచ్చిన మరుక్షణం యాక్షన్స్ తప్పవు. ఇంకా దీంట్లో ఏముంటుంది?